హాయ్ అండి, ఈరోజు వీడియోలో బ్లౌజ్ కటింగు అదేవిధంగా స్టిచ్చింగ్ రెండు చూపిస్తాను. ఇది కట్ వర్క్ వచ్చింది హ్యాండ్ లూజ్ దగ్గర. ఫస్ట్ వచ్చేసి నేను కటింగ్ చూపిస్తాను. ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలండి. ఆల్రెడీ మనం కొలతలు అనేవి రాసి పెట్టుకున్నాము. ఫస్ట్ అయితే హ్యాండ్ కటింగ్ చూపిస్తాను, వీలైతే body part cutting stitching next వీడియోలో అయితే చూపిస్తాను. ఫస్ట్ మనం లైనింగ్ తడిపేసుకుని ఆరబెట్టుకుని నీట్గా ఐరన్ చేసుకోవాలి. ఐరన్ చేసుకున్న తర్వాత హెచ్చు తగులు వస్తూ ఉంటాయి కదా, దాన్ని కరెక్ట్గా కట్ చేయడానికి మన ఎల్ స్కేల్ వాడుకోవాలన్నమాట. ఎల్ స్కేల్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ప్రతిదీ కొనుక్కోవాల్సిన అవసరం లేదండి టైలరింగ్ కోసం. ఎల్ స్కేలు, స్ట్రైట్గా ఉన్న scale, curve scale, tape, marker అవి ఉంటే చాలు, కత్తెర ఇవన్నీ ఉంటే పర్ఫెక్ట్గా టైలర్ అయిపోవచ్చు. అయితే నాలుగు ఫోల్డింగ్ చేశాను, నేను తీసుకున్న క్లాత్ని నాలుగు ఫోల్డింగ్ చేశాను. ఫోల్డింగ్ అంతా కూడా నా వైపు ఉంది, ఓపెనింగ్స్ అన్నీ కూడా అవతల వైపుకు ఉన్నాయన్నమాట. దీనివల్ల ఒకేసారి టూ హ్యాండ్స్ అయితే కట్ అవుతాయి. ఎల్ స్కేల్ తీసేసుకుని స్ట్రేట్గా లైన్ వేసేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత కింద ఒక పావు ఇంచ్ అయితే వదిలేయండి. మనం కింద కట్ వర్క్ వచ్చింది కదా, ఫోల్డింగ్ చేసి కుట్టుకుంటే సరిపోతుంది. హైటు నాకు హైట్ వచ్చేసి ఐదున్నర ఇంచులు తీసుకోమన్నారు. ఐదున్నర ఇంచుల హైట్ తీసుకుంటే సరిపోతుంది. కింద ఖర్చు వదిలేసుకుని పైనుంచి ఐదున్నర ఎక్స్ట్రా ఖర్చు కోసం పైన పావించు, కింద పావించి వదిలేం కదా, పైన కూడా పావించి అయితే వదిలేయండి. ఇప్పుడు ఆర్మ్ లూజ్ వచ్చేసి నాకు ఎనిమిది పదిహేనున్నర అంటే సెవెన్ పాయింట్ సెవెన్. ఏడో నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే చంక డౌన్ మూడు ఇంచులు తీసుకోవాలి. తీసుకుని క్రాస్గా సెవెన్ పాయింట్ సెవెన్కి ఒక మార్కింగ్ వేసుకోండి. ఇలా నేను చూపించినట్టు క్రాస్గా ఒక మార్కింగ్ వేసుకోండి. తర్వాత హ్యాండ్ లూజ్ వచ్చేసి ఐదున్నర వచ్చింది. కొలతలతో తీసుకుంటే ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు అనమాట. స్ట్రైట్గా చూసుకోండి, ఆర్మ్ లూజ్ ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఒక మార్కింగ్ వేసేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసుకుని సగానికి ఒక మార్కింగ్ వేసేసుకుని స్కేల్ తీసేసుకుని స్ట్రైట్గా లైన్ అయితే వేసేసేయండి. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసుకోవాలి. తర్వాత ఈ కార్నర్ దగ్గర నుంచి ఒకటిన్నర ఇంచులు ఎనిమిదో నెంబర్ వస్తాయి. షోల్డర్ దగ్గర ఏ సైజు వాళ్ళకైనా వన్ ఇంచు, షోల్డర్ దగ్గర ఏ సైజు వాళ్ళకైనా వన్ ఇంచు. ఇలా నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. తిప్పేసుకున్న తర్వాత ఇక్కడ మన కిందకి ఒక హాఫ్ ఇంచు లోతు, ఆర్మ్ లూజ్ నుంచి మన వైపుకి ఒక వన్ ఇంచు మార్కింగ్ వేసుకుని మళ్ళీ కర్వ్ స్కేల్ తోటి నీట్గా ఇలాగా కర్వ్ అనేది తిప్పేసుకోవాలి. ఇలా ఉల్టా తిప్పేసుకుని నీట్గా తిప్పేసుకుంటే మనకి సరిపోతుంది. అంతేనండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా నీట్గా కట్ చేసుకోవాలి. కనిపిస్తుంది కదా కర్వ్ షేప్ అనేది ఎంత బాగా వచ్చేసిందో. ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకోండి. ఎనిమిదో నెంబర్తో వచ్చిందనుకోండి చంక డౌను మూడు పావు తీసుకోవాలి. తొమ్మిదో నెంబర్తో వస్తే చంక డౌను మూడున్నర తీసుకోవాలి. ఆ కార్నర్ దగ్గర ఒకటిన్నర ఇంచులు, ఒకటి ముప్పావు ఇంచులు, రెండు ఇంచులు అలా మారుతూ ఉంటాయి. మీకు ఇవన్నీ తెలియాలంటే మన కటింగ్ వీడియోస్ ఏది స్కిప్ చేయకుండా చూస్తే మీకు బాగా అర్థమైపోతుంది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇక్కడ మనకి ఖర్చు అతుకులు పడుతుందని చెప్పాను కదా, దానికోసం నేను ఇక్కడే కట్ చేస్తున్నాను. మిడిల్లో ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోత్ అనేది కట్ చేసేయండి. ఇక్కడ లోత్ అనేది తీసేసుకోండి. ఇలాగా ఇలా నీట్గా లోత్ అనేది తీసేసుకోవాలి. అయిపోయిందండి, తీసి పక్కన పెట్టేద్దాము. ఫ్రంట్ పార్ట్ అని తెలియడానికి మనం ఒక మార్కింగ్ వేసుకోవాలి. చూసారా, ఐబ్రో షేప్లా వచ్చిందనమాట. ఇంత బాగా వస్తేనే మనకి చంక దగ్గర బాగా కర్వ్ అనేది షేప్ బాగా వస్తుందండి. ఇంకోండి ఇలా వచ్చింది. సైడ్కి మనకి అతుకులు అనేవి పడతాయి. ఇప్పుడు స్టిచ్చింగ్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇది వచ్చేసి కట్ వర్క్ వచ్చింది, అందుకు నేను పావించి ఎగస్ట్రా తీసుకున్నాను. సైడ్కి అతుకులు పడతాయని చెప్పేసాను కదా, అతుకులు వేసాను. ఈ ఫోల్డింగ్ అనేది మార్క్ మార్కింగ్ వైపుకు ఉండకూడదు, ఉల్టా తిప్పుకుని కుట్టుకోవాలి. మార్కింగ్ వైపుకి కుట్టుకుంటే మాత్రం మనకి ఫోల్డింగ్ అనేది బయటకు కనిపిస్తుంది, పోగులు అనేవి బయటకు వెళ్తాయి. నేను ఇప్పేస్తానండి, చూసుకోకుండా కుట్టేశాను. ఇప్పేసిన తర్వాత మన వైపుకి ఇలా కుట్టేసుకోవాలన్నమాట. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూసారా, మళ్ళీ రెండోది కూడా అంతే సేమ్. ఇప్పుడు దీనిపైన పెట్టేసుకుని ఆ ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలన్నమాట. కింద అడుగు భాగంలో నీట్గా కనిపిస్తుంది, పోగులు బయటకు రావు. ఇలా కొంచెం కట్ వర్క్ అనేది బయటకు కనిపించేలా పెట్టుకుని స్టిచ్ చేసుకోండి. సైడ్కి నాకు అతుకులు పడతాయి, పైన కట్ చేసిన పీస్ని జాయిన్ చేసుకోవచ్చు. ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయి ఇక్కడ కూడా అంతే, ఇలాగా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇలా మొత్తం కూడా నీట్గా సదురుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ వచ్చేసి మొత్తం కూడా అడుగు భాగంలో ఫోల్డింగ్ చేసుకుని కుట్టేసుకోవాలి. మనకి అతుకులు పడతాయని చెప్పాను కదా, పెద్దగా ఏం పడవు, ఒక ఒకటిన్నర ఇంచులు అలా పడతాయి అన్నమాట. నేనైతే జాయింట్ వేసేసుకున్నాను. మళ్ళీ లైనింగ్ అనేది జాయిన్ చేస్తున్నాను. లైనింగ్ జాయిన్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ కూడా అంతేనండి, ఇటు సైడ్ కూడా అంతే. ఇలా పెట్టేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకుని ఇలాగ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఇక్కడ కూడా అంతేనండి. ఇప్పుడు సగానికి కరెక్ట్గా ఫోల్డ్ చేసుకుని ఇక నీట్గా కట్ చేసేయండి, సరిపోతుంది. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. రెండో హ్యాండ్ కూడా అదే విధంగా స్టిచ్ చేసుకోవాలి. రెండోది కూడా అంతేనండి. దీన్ని కూడా ఇలా ఉల్టా వైపు ఫోల్డ్ చేసేసేయండి. దీనిపైన మనం కట్ వర్క్ అనేది పెడతామన్నమాట. దీనిపైన కట్ వర్క్ ఇది పెట్టేసుకుని ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవడమే. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. సో ఇది కూడా అంతేనండి. ఇలా మొత్తం నీట్గా జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి.
ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇదంతా కూడా ఇలా నీట్గా కట్ చేసుకుని మిడిల్లో ఒక చిన్న టక్ అయితే ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి ఇలాగా. ఇప్పుడు మళ్ళీ జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇప్పుడు దీనిపైన మళ్ళీ పీస్ మిగిలిన పీస్ని స్టిచ్ చేసేయండి. మొత్తం నీట్గా కుట్టుకోవాలి, అప్పుడే మనకి ఫినిషింగ్ అనేది బాగా వస్తుంది. చూడండి ఇలాగా, ఓకేనా. హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా ఉండాలి, ఆర్మ్ లూజ్ దగ్గర నీట్గా కట్ చేసుకోండి, ప్లస్ గుర్తు అనేది వస్తుంది. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మంచి ఫినిషింగ్ వచ్చేలాగా మీరు తయారు చేసుకోవాలి ఎన్ని అతుకులు పడినా కూడా. అతుకుల దగ్గర క్లాతులు సరిపోవట్లేదు అనుకుంటే పైన కట్ చేసిన పీసులు ఉంటాయి కదా, దాన్నే జాయిన్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి మళ్ళీ కొంచెం ఎక్కువ తక్కువ వచ్చింది కదా, మళ్ళీ అడ్జస్ట్మెంట్ అనేది చేసుకుంటున్నాను. మిడిల్లో కరెక్ట్గా మిడిల్లో పెట్టుకోవాలన్నమాట. మిడిల్లో పెట్టుకుని చూసుకుంటే మనకు ఒక గీత రెండు గీత అంత తేడా వస్తుంది. సో దాన్ని కట్ చేసుకుని నీట్గా ఉంచేసుకున్నామంటే ప్లస్ గుర్తు అనేది ఈజీగా వచ్చేస్తుంది అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.